అన్నా నాకు డబల్ బెడ్రూమ్ ఇస్తానని ఇయ్యలేదు. మోడల్ స్కూల్కు వంగ తొవ్వల మూల మీద నా ఇల్లు ఉంటే కూలగొట్టి రోడ్డు వెడల్పులా అందరూ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి నా ఇల్లు కూలగొట్టి రోడ్డు వెడల్పు చేసుకున్నారు, స్కూల్ కట్టుకున్నారు, పిల్లలు అలా చదువుకుంటుర్రు. అయినా తొమ్మిది సంవత్సరాల నుంచి బాధపడ్డా. తర్వాత రెండు సంవత్సరాల తర్వాత డబుల్ బెడ్రూమ్లు ఓపెన్ చేసిర్రు. ఓపెన్ చేసినాక అడిగి నన్ను పిలిపించిర్రు, నువ్వు టీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు అమ్మ నువ్వు రావాలి అని కొబ్బరికాయ కొట్టించి, ఇగో ఫస్ట్ డబుల్ బెడ్రూమ్ నీకే ఇస్తాం అక్క, పాల ప్యాకెట్ తాళం చేతులు నీకే ఇచ్చి నీ చేతితోటి ఛాయ్ తాగిపోతాం, మా ఇంటి ఆడబిడ్డ అట్లా ఇట్లా అని అన్ని రకాలుగా చెప్పి, అయినా కట్టినాక ఆరు సంవత్సరాల నుంచి చూసిన వాళ్ళకి ఇచ్చేటప్పుడు నాకు ఇస్తాడు, నేను దౌర్జన్యం చేయొద్దు కదా, నేను కొన్ని రోజులు పార్టీలో తిరిగినా కదా అని ఆ ఓపిక తీసుకున్నా. అయినా పదకొండు జనవరి ఒకటో నెలల ఇరవై ఇరవై రెండు తారీఖు నాడు పంపకాలు జరుగుతుంటే పదిహేను రోజులకు ముందు నుంచి అందరికీ అలాట్ చేస్తాడు, మీ రూమ్ నంబర్లు చూసుకోర్రి, మీరు గడకచ్చుకోర్రి, మీకు ఏ రూమ్ నచ్చిందో ఆ రూమ్ తీసుకోర్రి అని అంటే అనుకుంటా పోతుంటే జనానికి నేను పువ్వులు కూడా అమ్ముతున్నా, నేను కూరగాయలు అమ్ముకుంటా, పువ్వులు అమ్ముతుంటే రెండు రెండు కిలోలు పట్టకపోతుంటే ఇక నా పేరు వస్తుందని నేను ఒక రెండు కిలోలు తీసుకొని పక్కకు పెట్టుకొని నా ఇంటికి కూడా నేను గుర్తు చేసుకుంటాను. నేను పక్కకు పెట్టుకున్న తర్వాత కూడా అవి ఏం చేసిరంటే ఇరవై రెండు నాడు పంతొమ్మిది దాకా నా పేరు రాకపోతే ఇరవై తారీఖు నాడు నేను పెట్రోల్ కూడా వేసుకున్నా మండల ఆఫీస్లో. మండల ఆఫీస్లో పెట్రోల్ వేసుకుంటే కూడా ఐదు గంటల కనుక నా తోటి పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ కావాలండి, ఆ ఎమ్మెల్యే గారు వచ్చినాక వీళ్ళందరూ సమాచారంలో నన్ను నాకు హామీ ఇచ్చిండు, ఎనిమిది రూములు అందులో ఉన్నాయి, నీకు అది కాడ నువ్వు రిపేర్ చేసినాక అక్క నీకు ఇస్తామని ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చిండు. సరే ఇస్తారు కావచ్చు అని అట్లా కూడా ఊరుకున్నా. అట్లా ఊరుకోండి తెల్లారి మరో నాడు నుంచి రోజు ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగినా కానీ అక్క నీకు అందరితోటి పాటు నీకు వాళ్ళకి ఇచ్చేటప్పుడు చెప్తాం, ఇస్తాన పేరు వస్తలేదు, చెప్తామన్న పేరు వస్తారు. నాకు రిస్క్ వచ్చి నాకు తిరిగి తిరిగి అలసిపోయి నేను ఆయన ఒక రూమ్ ఖాళీ ఉంటే పోయి నా సామాను పెట్టుకొని అందులో నేను ఉన్నాక రోజుల నర అవుతుంది సార్ ఈ రోజుతోటి. మూడు గంటలకు వెళ్ళగొట్టి మూడు గంటల నుంచి కూడా ఇన్నే ఉంటున్నా, నాలుగు రోజుల నర అవుతుంది ఇక్కడ కూర్చోవట.
మరి ఏమం ఏమంటుండ్రు వీళ్ళు?
ఐదు రోజులు ఎవరు ఏం అంటలేరు, వస్తాము ఇస్తామంటలేరు ఏమంటారు. మరి మూడో రెండో రోజు నేను కూర్చున్నాక రెండు రోజులకు వచ్చిండు. వచ్చి ఏడు గంటల సమయంలో వచ్చి ఇక్కడ బండి ఆపిన అన్నయ్య నా పరిస్థితి ఏంది, నా సామాన్ అంతా డబుల్ బెడ్రూమ్ల కాడ అడవిలో ఉన్నట్టుగా ఉంది, బయట పెట్టిర్రు, నా మీద కేసు చేస్తున్నావు అని బెదిరిస్తారు. సంగతి ఏంటంటే అమ్మ నువ్వు పోకడ తప్పు కదంటే, అన్నా నా తప్పు కాదు, నాకు ఇల్లు ఇస్తాను హామీ ఇచ్చిర్రు కాబట్టి నాదనుకొని పోయినా, సరే నా తప్పు అయితే తప్పే, మన సంగతి ఏందన్నా అంటే అక్కకి ఇయ్యాలని లక్ష్మణ్ లింగా లక్ష్మణ్ గారికి చెప్పిండు. చెప్పి అక్క నువ్వు ఛాయ్ తాగుదురా, నువ్వు ఇంట్లో బాధపడకు, నువ్వు ఎక్కడ పోవద్దు అక్క నేను ఇస్తా అని చెప్పి పోయిండు. మళ్ళీ రెండు రోజులు చూసిన, రెండో నాడు నుంచి నేను ధర్నాకు కూర్చున్నా. నా పేరు ఇర్మల్ల సుగుణ, కల్లపల్లి గ్రామం. అయితే ఇక్కడ పక్క పొంటి కూరగాయల షాప్ పెట్టుకొని పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది నేను ఇక్కడికి వచ్చి కూరగాయలు పెట్టుకుంటేనే.
మిగిలిన డబ్బులు డబుల్ బెడ్రూమ్లు వెంటనే మిగిలిన డబుల్ బెడ్రూమ్లు వెంటనే
స్థానిక స్థానిక ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి స్థానిక ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి స్థానిక నిర్లక్ష్య ఎమ్మెల్యే వైఖరి సుగుణమ్మకు వెంటనే డబుల్ బెడ్రూమ్ వెంటనే సుగుణ గారికి డబుల్ బెడ్రూమ్ వెంటనే సుగుణ గారికి డబుల్ బెడ్రూమ్ వెంటనే.
నశించాలి. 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 కేటాయించాలి. కేటాయించాలి. కేటాయించాలి.